అమ్మ సహోదరులు, మీ అన్నయ్యగా మీ సోదరునిగా ఒక మాట అంటానేమనుకోకండి. పెళ్లి కాక మునుపు మనకున్న జతల బట్టలు ఎన్ని ఒకసారి ఆలోచించండి. పెళ్లి కాక మునుపు మనకున్న చీరలు ఎన్ని? మన నాన్న ప్రతి బర్త్డేకి, ప్రతి క్రిస్మస్కి, ప్రతి ఈస్టర్కి పట్టుచీర కొనగలిగాడా? కొనలేకపోయాడు. నాన్నతో గొడవ పడ్డారా? ఒక్కరోజు కూడా గొడవ పడలా. ఎంతమందికి అని మా నాన్న కొంటాడు? ఎస్. నీకు స్కూటీ కొని పెట్టగలిగాడా? అందరి విషయం కాదు, కొందరి విషయం. నీ కోరికలు తీర్చగలిగాడా? నీ కాలేజీ ఫీజు కట్టగలిగాడా? కట్టడానికి ఎంత ప్రయాసపడ్డాడు, ఎంత అల్లాడిపోయాడు? మీ నాన్న నీకోసం ఇల్లు కొనగలిగాడా? కారు కొనగలిగాడా? ఒకసారి ఆలోచించు. పెళ్ళి కాక మునుపు మా నాన్న ఎక్కడి నుంచి తీసుకొస్తాడు, ఎలా తీసుకొస్తాడు? రెక్కలు ముక్కలు చేసుకునేవాడు నాకు కారు ఎలా కొనిపెడతాడు, నాకు ఇల్లు ఎలా కొనిపెడతాడు, నాకు పట్టుచీర ఎలా కొనిపెడతాడు, నాకు బంగారం ఎలా కొనిపెడతాడు అని చెప్పి ఎంతో సర్దుకుపోయావు కదా, అంత మంచిదనేవి కదా. పెళ్ళైన తర్వాత ఎందుకని సర్దుకుపోలేకపోతున్నావు? ఒకసారి ఆలోచించు. పెళ్ళికి ముందు అన్నింటిలో సర్దుకుపోయావు కదా, మరి పెళ్ళైన తర్వాత భర్త జీతాన్ని అర్థం చేసుకొని, భర్తకు వచ్చే జీతాన్ని తెలుసుకొని, నా భర్త ఎక్కడి నుంచి తీసుకొస్తాడు, రెక్కలు మొక్కలు చేసుకుని పోషిస్తున్నాడు, ముగ్గురు పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టాలి. ఒకప్పుడు నాన్నను అర్థం చేసుకున్నావే, మరి ఈరోజు నీ భర్త కూడా ముగ్గురు బిడ్డలకు నాన్నే కదా, ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఇంతమంది బాధ్యత అలా మోస్తాడు? నాకున్న మాకు వచ్చే జీతం ఎంత, మాకు వచ్చే రాబడి ఎంత? నాన్నని అర్థం చేసుకొని ఒక్కరోజు కూడా నాన్నతో గొడవ పడకుండా సర్దుకుపోయిన దానివి ఈరోజు పెళ్ళైన తర్వాత నీ భర్త ఇద్దరు ముగ్గురికి నాన్ననయ్యాడు. ఇప్పుడు నాన్న అయిన తర్వాత అర్థం చేసుకోవే, ఆదరించవే, ధైర్యపరచవే. అదేమిటో వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేసుకోక చేసుకోక ఇలాంటి పనికి మాలిన వాడిని చేసుకున్నాను. మరి పనికి మాలిన వాడిని చేసుకోకపోతే గ్రీకు వీడిని చేసుకోవాల్సిందిగా నువ్వు, ఏ మహారాజును చేసుకోవాల్సిందిగా నువ్వు. మరి మహారాజును చేసుకో, నువ్వు మహారాణి అయితే నువ్వు మహారాజును చేసుకోవాల్సి ఉంది. నీకున్న స్థితిని బట్టే తగినవాడే దొరికాడు నీకు. ఈరోజు ఆ భర్తను చూసి నువ్వు గొడవ పడితే ఏం లాభం? నీ పిల్లల ముందు నువ్వు గొడవ పడితే ఏం లాభం? ఒక్కసారి అర్థం చేసుకో. తండ్రిని తల్లిని అర్థం చేసుకుని సర్దుకుపోయిన నువ్వు ఈరోజు నువ్వు తల్లివయ్యావు. ఈరోజు నీ భర్త బిడ్డలకు తండ్రి అయ్యాడు. ఆ తండ్రిని గూర్చి నువ్వు ఆలోచించి సర్దుకుపోగలిగినట్లయితే నీ కుటుంబం పరలోకంగా మారుతుంది అనే వాస్తవం మర్చిపోవద్దు.